అసిస్ట్ చేయగలిగే వాళ్ళం. కానీ at a time we are conducting ZPTC, MPTC, GP elections కాబట్టి we wanted to thoroughly explain the rule positions to you so that మీకు కూడా కంప్లీట్ నాలెడ్జ్ ఉంటుంది. అండ్ కోఆర్డినేషన్ కోసం కూడా మీరు మాస్టర్ ట్రైనర్స్ కూడా మీకు పరిచయం ఉంటే టైం టు టైం మీరు డౌట్స్ క్లారిఫై చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టాము. సో my request is, ఈ starting part, nomination, scrutiny, ballot paper, ఈ ఆస్పెక్ట్ లో మీరందరూ చాలా థరోగా ఫోకస్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. Because this is the aspect where it just పీపీటీలో చూసి ఓకే వచ్చేసింది అనుకోకుండా మీకు ఏవైతే మెటీరియల్స్ వాట్సాప్లో షేర్ చేస్తారో మీకు ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా మీరు సొంతగా చదవండి. అండ్ ఆర్ఓ హ్యాండ్ బుక్స్ వచ్చాము అందరికీ, ప్లీజ్ కలెక్టెడ్ ఫ్రమ్ సిఇఓ గారి నుంచి తీసుకోండి. బట్ ఈ ఆర్ఓ హ్యాండ్ బుక్ అనేది please keep it next to you and read the entire hand book. మీరు జస్ట్ పీపీటీలో చూసినంత వరకు సరిపోదు, మీరు ఒకసారి హ్యాండ్ బుక్ చదివితేనే you will understand the complete innovations. ఇట్లాంటివి ఏమీ మనం ఎలక్షన్స్లో చేయడానికి లేదు. జస్ట్ హ్యాండ్ ఎంతమంది ఇంతకుముందు ఆర్ఓ డ్యూటీ చేశారు, ఎంపీటీసీకైనా జెడ్పీటీసీకైనా? ఒకసారి హ్యాండ్స్ that ఈ ఫుల్ డే ట్రైనింగ్లో మీరు కంప్లీట్గా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి అంశం పైన కూడా మీకు కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి. డౌట్స్ ఏమైనా ఉంటే అవి మీరు ఇక్కడున్న మాస్టర్ ట్రైనర్స్తో క్లారిఫికేషన్ తీసు. ప్రాసెస్లో the most technical aspect ఎక్కడైతే